Acupuncture and acupressure therapy, దీని గురించి మీరు వినే ఉంటారు. ఇది ఒక ఎక్స్పర్ట్ మాత్రమే చేయాలి, ఒక ఎక్స్పర్ట్ గైడెన్స్ లోనే మాత్రమే చేయాలి. మన డే టు డే లైఫ్ స్టైల్లో headache, migraine, constipation, bloating, gastric problems ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూనే ఉంటాం. కానీ మన బాడీలో కొన్ని ప్రెజర్ పాయింట్ ని ప్రెస్ చేయటం వల్ల రెగ్యులర్ గా మనం ఫేస్ చేసే హెల్త్ ఇష్యూస్ ని సాల్వ్ చేసుకోవచ్చు. ఒకటి, మనం జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్, హెడేక్, కొన్ని సింటమ్స్ ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో అలాంటి ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకోవడానికి మన హ్యాండ్ కి ఇక్కడ నుంచి ఈ లైన్ దగ్గర నుంచి 3 ఫింగర్స్ ని మనం ఇలాగే యాడ్ చేసుకొని ఆ 3 ఫింగర్స్ తర్వాత వచ్చే పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడ మనం ప్రెస్ చేసుకోవడం అనమాట. అంటే 2 నర్వ్స్ ఉంటాయి, బిగ్ నర్వ్స్. సో ఆ నర్వ్స్ కి మధ్యలో మనం ప్రెస్ చేయటం, రిలీజ్ చేయటం, ప్రెస్ చేయటం, రిలీజ్ చేయటం, ఇలాగా 30 to 1 minute ఇలా చేయటం వల్ల మనం ఆ ప్రాబ్లం నుంచి రిలీఫ్ అనేది జరుగుతుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే, చిన్నపిల్లలు పక్క తలుపుతుంటారు కదండి, బెడ్ వెట్ అంటారు. సో చిన్నపిల్లలు అంటే పర్లేదు, కానీ కొంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది పిల్లలు పక్క తలుపుతుంటారు. సో అలాంటి వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే, మనకి చిటికిన వేలు దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, సో ఫస్ట్ లైన్ దగ్గర ఈ మిడిల్లో, ఆ లైన్ కి మిడిల్లో అనమాట. సో ఇక్కడ మనం ప్రెస్ చేయడం, రిలీజ్ చేయడం, ప్రెస్ చేయడం, రిలీజ్ చేయడం, ఇలా చేయటం వల్ల అంటే డేలో 30 to 1 minute ఇలా మల్టిపుల్ టైమ్స్ మనం చేయటం వల్ల ఈ ప్రాబ్లం నుంచి వాళ్ళు రిలీఫ్ అనేది జరుగుతుంది. థర్డ్ థింగ్, మన అరచేతిలో మిడిల్లో అండ్ మళ్ళీ ring finger and middle finger కి మధ్యలో ఉన్న పాయింట్, ఈ రెండు పాయింట్స్ కూడా కాన్స్టిపేషన్ కి. సో మధ్యలో ఉన్న పాయింట్ వచ్చేటప్పటికి మనకి 2-3 డేస్ వరకు మోషన్ అవ్వకుండా ఉంటే గనక కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే డేలో 30 seconds to 1 minute press చేయటం, రిలీజ్ చేయటం, ప్రెస్ చేయటం, రిలీజ్ చేస్తాం, ఇలా చేస్తూ ఉన్నట్లయితే గనక ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అలాగే ఇక్కడ మధ్యలో ఉన్న ఫింగర్స్ మధ్యలో ఉన్న పాయింట్ వచ్చేటప్పటికి మోషన్ వచ్చినట్లు ఉండి రాకపోవడం అనేది జరుగుతుంది. ఇది ఎక్కువగా మనం చిన్నపిల్లల్లో చూస్తుంటాం, కొన్నిసార్లు పెద్దవాళ్ళలో కూడా ఇలా జరుగుతుంది. సో వాళ్ళు ఈ ప్రెజర్ పాయింట్ ని ప్రెస్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఇలా చేస్తూ ఉన్నట్లయితే డేలో మల్టిపుల్ టైమ్స్ ఈ ప్రాబ్లం నుంచి కూడా సాల్వ్ అవటం అనేది జరుగుతుంది. ఈ 3 హెల్త్ టిప్స్ కూడా మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. సో ఈ టిప్స్ మీకు హెల్ప్ అయినాయి అనుకుంటున్నాను. Thank you.